కాలం చెప్పిన కథలు సంపుటిలో భాగంగా నేటి కథ నలమహారాజు. ఆదివారం రోజున మధ్యాహ్నం భోజనమయ్యాక పడక్కుర్చీలో వాలి విశ్రమిస్తుంటే ఎందుకో ఎప్పుడూ చూసే వాట్సాప్లో మెసేజ్లు చదవబుద్ధి కాలేదు. మొబైల్లో రీల్స్ కూడా చూడబుద్ధి కాలేదు. ఎటో చూస్తూ ఆలోచనలో పడితే మనసు దశాబ్దాల కాలాన్ని గిర్రున వెనక్కి తిప్పింది. నలమహారాజు గుర్తొచ్చాడు. ఎక్కడున్నాడో, ఎలా ఉన్నాడో, అసలు ఇంకా ఉన్నాడో లేడో. నల్లని ఆరడుగుల మనిషి, మోకాళ్లదాకా తెల్లని నిక్కరు, తెల్లని పొడవాటి చొక్కా, నెత్తిమీద తెల్లని తలపాగా, నుదుటిపై కాల్చిన మచ్చ, కాళ్లకి తోలుతో కుట్టిన చెప్పులు. యాభై ఏళ్ల నలమహారాజు పేరుకే కాదు, చూడ్డానికి కూడా నలమహారాజే. ఇంతకీ అతని అసలు పేరు ఏదో ఎవరికి మాత్రం తెలుసు? ఏదో మాట వరస కన్న పేరు కాస్త అదే అసలు పేరు అన్నంత ప్రచలితమైపోయింది. రంగురంగుల మెరిసే గాజులు, నల్లపూసలు, చెంపపిన్నులు, రంగురంగుల రిబ్బన్లు, ఒక చతురస్రాకారపు చిన్న పెట్టికి తెల్లని గుడ్డతో మూటకట్టి దానికి రెండు వైపులా గుడ్డకొసలతో మూట ఛాతిపైకి వచ్చేలా రెండు భుజాలకి తగిలించుకుని వీధి వీధి తిరుగుతూ పిలిస్తే చాలు భుజాల్నించి మూట తీసి అరుగుపై పరచి అడిగిన సామాన్లు ఒక్కొక్కటి అమ్మలకి చూచే తీరు. ఒక ఊరేమిటి, చుట్టుపక్కల పొరుగుర్లు అన్నింటా నలమహారాజు వినియోగదారులే. ఇలా వారానికి ఒక ఊరు. నలమహారాజు ఆ రోజుల్లో నడిచి వచ్చే కంగన్ హాలు, నావల్టీ స్టోరు. నెలకోసారి ఎవరి అరుగుపైనైనా వీధిలో అమ్మలక్కలందరూ ఈగల్లా ముసిరేయరు. డెబ్భైవ దశకంలో ఆ ఊళ్ళోకి నలమహారాజు వచ్చాడంటే ఈ రోజుల్లో ఐకియా మాలుకి వెళ్ళినట్టే. అమ్మలక్కలతో బేరం అంటే మాటలా మరి. గోదావరి జిల్లాలో ఐదు వందల గడప ఉన్న ఆ ఊరిలో ప్రతి వీధికి నలమహారాజు సుపరిచయమే. గాజులొచ్చాయే గంగాభవాని, మీ బాప్పని కాకేయి, మీ ఆయిదమ్మను కూడా పిలవ్వే, నల్లపూసలు అడిగింది మొన్న. పెరట్లో తేగలు కాలుస్తున్న నాగలక్ష్మి ఈ కేకలు విని పరుగు పరుగున ఒక్క క్షణంలో అరుగు మీదకి చేరింది. అబ్బాయ్ అరుగు మీద దింపు అనగానే నలమహారాజు నాపరాయి వేసిన అరుగు మీద చల్లదనానికి ఒక్కసారి అలసటతో నిట్టూర్చి మూట పరిచి మూటలోంచి ఒక్కో రకం బయటికి తీయసాగాడు.
పసుపు రంగు రిబ్బన్లు చూపెట్టవా, ఎంతేటి అని అడిగింది వరలక్ష్మి. జత రూపాయమ్మా. ఏటి అంత పిరమేటి? మా రెండో పిల్లకి బళ్ళో ఎత్తున్నప్పుడు మా పెనిమిటి మండపేట నుంచి రూపాయికి రెండు జతలు తెచ్చాడు. ఆ రకం ఏరమ్మా, జత కూడా మూడు పావలాలకి చూపిత్తా మరి, బేగి ఎలిసిపోతాయంతే. ఇయి మేలివి రకం, నీకు నాసి రకం ఇస్తానా? రెండు జతలు తీసుకుంటాను తగ్గిత్తే చూడు మరి అంది నాగలక్ష్మి. మా బాపకు కూడా కావాలి, రూపాయి చేసి ఇచ్చేయి అంది వరలక్ష్మి. ఇదిగో వరాలు, ఉట్టి మీద సిలికిన మజ్జిగుంది కదా, ఇయ్యవే, ఎండన పడొచ్చాడు పాపం, దావత్ తేరద్ది అంది నాగలక్ష్మి. వ్యాపారం వ్యాపారమే, అభిమానం అభిమానమే. గోదావరి జిల్లాలో మరి మర్యాదకు లోటేమిటి? ఇదిగో అబ్బి, రోజువారీ వాడకానికి గాజులు చూపించు, లబ్బర్ గాజులొద్దు, మట్టి గాజులే మెరుత్తూ బాగుంటాయి. ఇలాంటి బేరాలు ఎన్ని చూస్తాడో నలమహారాజు. విసుగన్నది ఎరగని మారాజు. నలమహారాజు ప్రోడక్టులు చూడ్డానికి ఇంటర్నెట్టు, కంప్యూటర్లు అవసరమే లేదు. మొహమాటం అసలే లేని అక్కర్లేని ముఖాముఖి బేరాలు. ఫ్లిప్కార్ట్కి ఏమాత్రం తీసిపోని నిఖార్సైన డెలివరీ. కిందటిసారి తీసుకున్నవి మార్చమంటేనే కోపం. రిటర్ను ఎక్స్చేంజులు మాత్రం అడక్కుమరీ. అరువు అసలే వద్దు. ఇవి నలమహారాజు వ్యాపారంలోని సూత్రాలు. కొనుక్కునే వాళ్ల ముఖంలోని హావభావాలను బట్టి ఎంత తగ్గించాలో ఎంత పెంచాలో తెలుసుకునే ఏఐ టూల్ అదేనయ్యా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు. ఆ రోజుల్లోనే నలమహారాజు సొంతం. అరచేతి నుంచి మోచేతి వరకు మిలమిల మెరిసే రంగురంగుల గాజులు ఏ ఆడవారికన్నా రెట్టింపు అందాన్ని తెస్తాయి కదా. కేవలం సింగారాన్ని ఒలికించేవే కాదు సుమా, సింధులోయ నాగరికతకు పూర్వమే పుట్టి వేల సంవత్సరాల వయస్సు కలిగి ఎంతో భాగ్యాన్ని, సౌభాగ్యాన్ని, ప్రేమని, అదృష్టాన్ని, సౌందర్యాన్ని ఒసగే వన్నెల సొంపుల గాజులు మెచ్చని స్త్రీ ఏదయ్యా ఈ లోకంలో? మధ్యప్రాచ్య రోముల సీసపు తయారీ ప్రభావంతో మన భారతంలో గాజుగాజుల సోయగం మరింత వన్నెలుపోయింది కదా. ఆపై మొఘలుల కాలంలో గాజుగాజుల వయ్యారం ఇంద్రధనుస్సులోని వర్ణాలతో మరింత సొబగులద్దింది. ఎరుపు రంగు గాజుల సౌభాగ్యాన్నిస్తాయని వివాహ సమయంలో పెళ్లి కూతురి అందానికి మరింత శోభని తీసుకొస్తాయి.
ఆకుపచ్చ గాజులు అదృష్టాన్ని తెస్తాయి. పసుపు రంగు ఆనందాన్ని విజయాన్ని కలిగిస్తే నీలం రంగు గాజులు ప్రశాంతతనిస్తాయి. తెలుపు రంగు స్వచ్ఛతకు చిహ్నమైతే నలుపు రంగు దిష్టి పడకుండా కాపాడతాయి. ఒక్కో రంగు గాజులు ఒక్కో మేలు చేస్తాయి. గాజుగాజులు చేసే సద్దు చెవులకు ఇంపైన సంగీతం కదా మరి. శుభానికి, మంగళకర శోభాయమానానికి, సంస్కృతికి ప్రతీక గాజులు. భారతీయ స్త్రీకి ఇక ప్రత్యేకమైన ఆభరణం ఇంకోటి ఉంటుందా మరి? బంగారమైనా మరే ఇతర విలువైన లోహమైనా మిలమిల మెరిసే మట్టి గాజుల గాజుగాజుల కాలిగోటికి సరితూగుతాయా? అంతటి మంగళకరమైన గాజులని ఏ చేతికి ఏవి నొప్పుతాయో నలమహారాజుకు తెలిసినంత మరెవ్వరికీ తెలియదు మరి. ఒక్క గాజు కూడా పగలకుండా, చేతికి నొప్పి తెలియకుండా సుకుమారంగా సున్నితంగా గాజులను ఎక్కించగల నేర్పు నలమహారాజుది. అందుకేగా అంత గిరాకీ. ఒక్క రూపాయికి డజను గాజులు చేతులు నిండిపోయేవి కదా. ఈ సరదా కోసం ఇరుగు పొరుగు ఒక అరుగు మీద చేరి చేసే బేరసారాలతో ఎంత సందడి. వేసంగి మిట్ట మధ్యాహ్నం వేళ వీధి వీధి తిరిగి అలిసిపోయిన సరుకు చూపించడానికి అంతే ఓర్పు. తెగని బేరాలతో విసిగిక్కించే అమ్మలక్కలను నమ్మించి ఒప్పించాలంటే మాటలా మరి. అది కేవలం నలమహారాజుకే చెల్లింది సుమా. వన్నెవన్నెల చిన్నెల మెరుపులా గాజులు నలమహారాజుకి ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యతను అందించాయి. అందరి రాజుల్లాగే ఒక దశాబ్ద కాలం ఏలాడు మన నలమహారాజు. కాలం తన స్వాభావిక ధర్మాన్ని పాటించింది. వీధిలోకొచ్చి గాజులండి అని పిలిచే నలమహారాజు నేడు లేడు. రాగానే తుంగచాపపరిచి ఉత్సుకతతో ఎదురుచూసే అమ్మలక్కలు లేరు. కొంత మజ్జిగుచ్చుకో అనే ఆయిదమ్మా లేదు. కాలంతో పాటు ఊరు కూడా మారిపోయింది. ఎర్రకంకర్ రోడ్డు పోయి సిమెంటు రోడ్డులొచ్చినా స్వతహాగా ఉండే మట్టి వాసన మాత్రం లేదు మరి. అవును, మనం ఎంతో ముందుకు పోయాం. ప్రపంచం ఎక్కడికో వెళ్ళిపోయింది. ఏం కావాలన్నా చిటుకులో వేస్తే చాలు.
ఎన్నెన్నో రకాలు. ఇప్పుడు ఏది కావాలన్నా ఐదు నిమిషాల్లో చేతికందే క్విక్ కామర్స్ యుగంలో ఉన్నాం. మునుపటికన్నా మెరుగైన జీవితం. కానీ మనసును స్పృశించే నలమహారాజు మాత్రం లేడు సుమా. అవును, మీ భాషలో ఆ హ్యూమన్ టచ్ మిస్ అయింది. విశ్వీకరణ నవీకరణ పేరుతో పల్లెలపై జరిగిన దాడిలో ఊరిలో కనిపించే ప్రాకృతిక సన్నివేశాలన్నీ కనుమరుగైపోయాయి. కేవలం కథలుగా మిగిలాయి. సమాప్తం. వచ్చేవారం మరో కొత్త కథతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.